Welcome to S R seven T V news. Resurvey కార్యక్రమంతో భూ తగాదాలకు శాశ్వత పరిష్కారం. రైతులు రెవెన్యూ అధికారులకు సహకరించి భూ సమస్యల పరిష్కారానికి తోడ్పాటు ఇవ్వాలి. రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాసులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నల్లగుంటపల్లి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రీసర్వే గ్రామ సభ అవగాహన ర్యాలీని గురువారం రోజు ప్రారంభించిన రాయచోటి రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాసులు. ఈ సందర్భంగా ఆర్డీఓ శ్రీనివాసులు మాట్లాడుతూ నల్లగుట్టపల్లి గ్రామంలో రీసర్వేకి మూడు బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఒక్కొక్క బృందం రోజుకు ఇరవై ఎకరాలకు తక్కువ కాకుండా రీసర్వే చేయడం జరుగుతుందని, ముందస్తుగా రైతులకు నోటీసుల ద్వారా తెలియజేయడం జరుగుతుందని, రైతుకు తెలియపరిచిన రోజున అధికారులకు దగ్గరుండి వారి యొక్క డాక్యుమెంట్స్ చూపించి వారికి సహకరించాలని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. కార్యక్రమంలో రామాపురం మండల తహసీల్దార్ రామాంజనేయులు, డిప్యూటీ తహసీల్దార్ కృపావతి, గ్రామ సర్పంచ్ అయోధ్యపురం నాగభూషణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రాజెక్టులో భాగంగా నల్లగుట్టపల్లి గ్రామం నందు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి రెవెన్యూ మరియు సర్వే అధికారులచే రీసర్వే ప్రారంభించనున్నారు. తమ భూమి హక్కుని కొలతలు వేయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. తహసీల్దార్ రామాపురం, రామాపురం.
ఇరవై తేదీ ఇరవై నల్లగుట్టపల్లి గ్రామం నల్లగుట్టపల్లి గ్రామ ప్రజలకందరికీ ఇరవై తేదీ.
రైతులకు అవగాహన కొరకు ఒక ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి ఈ రైతులకు రీసర్వేకి సంబంధించి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఆ రీసర్వే సమయంలో రైతులు ఏ విధంగా అక్కడ అధికారులు కలుసుకొని ఆ రీసర్వే టైంలో అటెండ్ అవ్వాలి పొలాలలో అనే వివరాలు, దాంతోపాటు ఈ రీసర్వే వల్ల గతంలో కూడా తొమ్మిది గ్రామాలు మన మండలంలో జరిగినాయి. తర్వాత ఇప్పుడు పదో మండలం పదో గ్రామంగా మనకు ఇప్పుడు ఈ నల్లగుట్టపల్లిలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రీసర్వేకి సంబంధించి పూర్తిగా అవగాహన మీరు కూడా కలిగినట్టయితే కనుక దీంట్లో ఉన్నటువంటి ప్రయోజనాలు తెలుసుకొని ఆ విధంగా మీరు ముందుకు వెళ్తారని చెప్పి ఈ గ్రామ సభ ద్వారా అవగాహన కల్పించడం కొరకు మనకు గౌరవనీయులైన రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాస్ సారు మరియు డిఐ గారు మరియు ఇతర గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు, మండల స్థాయి ఉన్నటువంటి అధికారులు, ఇది డిఆర్ఓలు మరియు విలేజ్ సర్వేలు అందరూ అటెండ్ అయ్యారు. ఈ యొక్క కార్యక్రమాల్లో ఈ నల్లగుట్టపల్లిలో ఏదైతే ఉందో రీసర్వే అనేది.
రామాపురం మండలం నల్లగట్టపల్లి విలేజ్లో ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్టులో భాగంగా మండలానికి ఒక విలేజ్ తీసుకొని మళ్ళీ రీసర్వే చేయమని పెట్టినారు.
నల్లగొండపల్లి గ్రామం గ్రామంలో పూర్తి విస్తీర్ణం మూడు వేల ఐదు వందల పదిహేను ఎకరాల ఇరవై సెంట్లు. అందులో వచ్చేసి మేము పద్ పంతొమ్మిది బ్లాకులుగా డివైడ్ చేసినాము. మూడు టీములు వచ్చి సర్వే చేస్తాయి. రైతులు మీకు సంబంధించిన రికార్డు తీసుకొని పొలం వద్ద మీరు హాజరు కావాలని మేము ఏ రోజు నోటీసు చెప్తాము. ఆ రోజు మీరు నోటీసు సహా హాజరయ్యి మీ హద్దులు చూపించుకొని సర్వే చేయించుకోవాలని కోరుతున్నాము. రైతులు మీకు ఏమైనా ముటేషన్ జరిగి ఉంటే అవి కూడా ముటేషన్ చేయించుకోండి. పీవైఆర్ల పేరుంటే మార్పించుకోండి. వాళ్ళ పేర్లు ఏదైనా సమస్యలు ఉంటే కనుక రీసర్వే అనేది మొత్తం మేము మీకు రైతులు తెలిసి మీ హద్దులు చూసిన గంట మేరకే రీసర్వే చేస్తాము. మీ విస్తీర్ణం కూడా ఆ రోజు చెప్తాము. మీకు ఎంత విస్తీర్ణం నైట్ నుంచి మీ విస్తీర్ణం కూడా ఎంత ఉన్నదో తెలియజేస్తాము మేము. మీకు ఏమైనా రైతులకి ఏమైనా ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక మీ పూర్తి సర్వే నెంబర్ కానీ మీకు కొలతమని ఆ రోజు వచ్చి చూపిస్తాము మేము. ఇంకా ఏమైనా మీకు ఆ రోజు మీకు నోటీస్ తెలిపే వస్తాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ రోజు మీ భూమి మీద వచ్చి పరిశీలన చేసి పరిశీలిస్తాం అంతే. Okay, thank you.
Sir గారికి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడ వచ్చిన ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ భూ రీసర్వే అనేది ఈ కార్యక్రమం మంచి కార్యక్రమమే. గత ప్రభుత్వంలో కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ రీసర్వేలో ఈ జాయింట్ ఎల్పిఎం ద్వారా కొన్ని ఇబ్బందులు జరిగినాయి. కానీ ఇప్పుడు కూడా అది ఒకటి కాకుండా పక్కాగా రైతు పొలం మీదకి పోయి రైతును పిలిపించి వాళ్ళ హద్దులు చూపించుకొని రాళ్ళు నాటి ఈ సర్వే పక్కాగా నిర్వహించే విధంగా మన సర్వేలందరూ కృషి చేయాలని అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు అన్నీ ఈ డాక్యుమెంట్స్ కూడా ఎలక్ట్రానిక్ డాక్యుమెంట్స్ వస్తాయి. మీరు కొత్తగా మనం సర్వే నెంబర్ పోయి ల్యాండ్ పార్సల్ నెంబర్ అని అంటాం. సపోజ్ ఒక రైతుకి ఒక పది సర్వే నెంబర్లలో ఒకే దగ్గర భూమి ఉంది. ఇంతకుముందు పది సర్వే నెంబర్లు కనపడేది. ఇప్పుడు మనం సర్వే చేస్తే ఆ పది సర్వే సర్వే నెంబర్ల బదులు ఒకటే నెంబర్ ఇస్తారు, ఎల్పిఎం నెంబర్ అని. అంటే నీ పది ఎకరాలకి ఆ నెంబర్, నువ్వు రేపు పొద్దున్న అమ్మితే ఆ నెంబర్ వేసి అమ్మాలి. సో ఈ రకమైన కొత్త టెక్నాలజీ తీసుకుని రావడం జరిగింది. కాబట్టి రీసర్వే అనేది తర్వాత మీరు ఎక్కడున్నైనా కూడా మీకు ఇచ్చే అంటే ఆ పటంలో ఉండే కోఆర్డినేట్ చూసుకుంటే మీరు గూగుల్ మ్యాప్లలో కానీ సెల్ ఫోన్లో కానీ ఎక్కడున్నైనా మీరు మీ భూమికి సంబంధించిన వివరాలు తెలుసుకోవచ్చు. ఇది ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారంటే ట్యాంపరింగ్ చేయడం అనేది జరగదు ఇందులో. మీ అందరికీ తెలిసిందే, ఇంతకుముందు గవర్నమెంట్ భూమి ఇప్పుడు రామాపురంలో కూడా చాలా చూసాం. ఈరోజు నా పేరుంది, రేపు ఇంకో ఆయన పేరుంది, ఇంకోసారి ఇంకో ఆయన పేరు వస్తుంది. మారిపోతూ ఉన్నాయి, మారిపోయినాయి కూడా. అవన్నీ ఇప్పుడు జరిగే అవకాశం లేదు ఈ సర్వే ద్వారా. ఒకసారి రీసర్వే కంప్లీట్ అయ్యి మనం పబ్లిష్ చేసినట్టయితే దాన్ని ట్యాంపరింగ్ అనేది అవకాశం ఉండదు. సో ఇవన్నీ మంచి ఆ, ఈ అంటే ఎక్కడ కూడా ఎవరు మీ భూమి మీకు తెలియకుండా తీసుకునే అధికారం లేదు. ఈవెన్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా చాలా జరిగేది ఏంది, నువ్వు భూమి మీద ఎక్కడో ఏదో నెంబర్లో ఉంటావు, పాస్బుక్ మాత్రం ఒక సర్వే నెంబర్కి ఉంటుంది. నువ్వు పోయి ఇంకొక ఆయనకి అమ్మేస్తావు, ఆయన ఆ నెంబర్ చూసి ఈయనకి రిజిస్టర్ చేసేస్తాడు. ఆయన ఎన్నుకొని వచ్చి చూస్తే ఆ నెంబర్లో ఆ నెంబర్ ఆయన కానే కాదు. కానీ రిజిస్టర్ ఆఫీస్లో ఏం జరిగింది, నువ్వు పాస్బుక్ తెచ్చినావు, ఆన్లైన్లో అడంగల్లో ఆయన పేరుంది, నేను అమ్ముతున్నా, ఆయన కొంటున్నాడు, సో ఆయన కొనేసినాడు. ఆయన పట్టుకొని సర్వేకి పెట్టుకుంటే మేము సర్వే చేస్తే ఎక్కడ ఉంది, అది వేరే సర్వే నెంబర్లో ఉంది. సో ఇట్లాంటివి ఏమైనా అంటే పొరపాటున పడినా కూడా, సపోజ్ నా పట్ట నా సర్వే నెంబర్ రెండు అయితే నేను అనుభవం పదిలో ఉన్నా, నా డాక్యుమెంటు నా సర్వే నెంబర్ రెండు ఉంది, ఎప్పుడో మీ ఆ, తండ్రులు తాతల అప్పటి నుండి ఉంది.